మీరును మెస్సీయ సున్నతియందు శరీరేచ్ఛతో కూడినటువంటి స్వభావమును విసర్జించి ఆయనయందు చేతులతో చేయబడని సున్నతి పొందితిరి. మీరు ఏంటంటే ఇక్కడ ఆ చేతితో చేయబడినటువంటి సున్నతి. అప్పుడేముంది? చేతితో చేయబడ్డటువంటి సున్నతి ఉంది, అవును కదా? మెస్సయ్య రాకమునుపు చేతితో చేయబడ్డటువంటి సున్నతి చేస్తేనే రక్షణ. యాషువ మెస్సయ్య వచ్చాక ఏమంటున్నాడు ఇక్కడ? చేతితో చేయనటువంటి సున్నతి మీరు పొందాలి. ఏంటది అంటే, మీరు బాప్తిసమందు ఆయనతో కూడా పాతి పెట్టిన వారై ఆయనను మృతుల్లో నుండి లేపినటువంటి దేవుని ప్రభావమును విశ్వసించుట ద్వారా ఆయనతో కూడా లేచిరి గనక, మనకున్నటువంటి అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందక ఉండుట వలన మీరు మృతులై ఉండగా, దేవుడు ఆ రాతరూపకమైనటువంటి ఆజ్ఞలు కలిగినటువంటి రుణముగాను ఉన్నటువంటి విరోధముగా ఉన్నటువంటి పత్రమును మేకులతో సిలువకేసి కొట్టినట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే అప్పుడున్న విధి వేరు, ఇప్పుడున్నటువంటి విధి వేరు. అప్పుడు చేతితో సున్నతి చేశారు, ఇప్పుడు చేతితో సున్నతి చేయనవసరం లేదు. చేవ్రాతలతో రాయబడ్డటువంటి ఆ పత్రమును దేనికేసి కొట్టేశాడు? సిలువకి వేసి కొట్టి వేయుట చేత మనము ఇప్పుడు చేతితో చేయనటువంటి సున్నతి పొంది ఉన్నాం మనము. ఏంటది? బాప్తిస్వము. తండ్రికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నాడు? చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఏమంటున్నాడు అండి? చాలా చూడ, సున్నతి యందు, మెస్సయ్య సున్నతి యందు శరీరేచ్ఛలతో కూడినటువంటి స్వభావమును విసర్జించి ఆయనందు చేతులతో చేయబడని సున్నతి పొందితిరి. తండ్రి స్తోత్రం. అంటే ఇక్కడ మనకేమైతుంది? ఏ సున్నతి పొందుతున్నాం ఇక్కడ మనము? సున్నతి పొందితిరి అంటున్నారు. ఏది కొట్టేయబడ్డది ఇక్కడ మనకి? చేతులతో చేయబడ్డటువంటి సున్నతి విధిరూపకమైనటువంటి ఆజ్ఞలు కలిగినటువంటి పత్రం మీద ఉన్నది. అది తొలగించబడ్డది, అది కొట్టివేయబడ్డది. మెస్సయ్య వచ్చిన తర్వాత ఏం జరిగింది ఇక్కడ? ఆ సున్నతి శరీరేచ్ఛలతో కూడినటువంటి మనకు రుణముగాను భారముగాను ఉన్నటువంటి కదండి, ఆ సున్నతి చేతితో చేయబడనటువంటి సున్నతి మనం పొందితిమి, దాన్నే బాప్తిస్వము అన్నారు. దానికి స్తోత్రం కలుగును. అర్థమవుతుందా? అంటే ఇక్కడ ఏ సున్నతి ఉన్నట్టు, ఏ సున్నతి లేనట్టు?
చేసిన సున్నతి లేదు.
అది వెరీ గుడ్. ఏంది? చేతులతో చేయబడ్డటువంటి సున్నతి లేదు, కానీ ఏమున్నదట?
బాప్తిస్మం సున్నతి ఉంది.
బాప్తిస్మము అనబడినటువంటి సున్నతి ఉన్నట్టుగా మనకి అర్థమవుతుంది. తనకి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అర్థమవుతుందండి? అన్నిటికంటే మనం చూడండి, ఇప్పుడు రోమీయులు రాసిన పత్రిక 11వ అధ్యాయము, 11వ అధ్యాయం 13 నుండి 26 వాక్యాలు మనం చూస్తే ఇక్కడ కనబడుతుంది. అన్యులమైనటువంటి మనల్ని ఇజ్రాయెల్తో అంటుకట్టాడు కనుకనే ఇజ్రాయెల్ సారం మనము అనుభవిస్తున్నాం. అందువల్లనే ఇజ్రాయెల్ మనము వెంబడించవలసిన వారమై ఉన్నాము. తనకి స్తోత్రం. ఇజ్రాయెల్ అన్యులు కలిసి విశ్రాంతి దినమున ఆరాధన కూడి ఉన్నారని అపోస్తుల కార్యం 13వ అధ్యాయం 42 నుండి 44 వరకు మనం చదివితే అక్కడ అర్థమవుతుంది. అంటే ఇక్కడ ఒకప్పుడు ఏముందట?
చేతితో చేయబడ్డ సున్నతి.
చేత్తో చేయబడ్డటువంటి సున్నతి ఉంది. ఇప్పుడు హృదయ సున్నతి ఉన్నది. ఏముందండి?
హృదయ సున్నతి.
హృదయ సున్నతి. దాన్నే నూతన మారు మనసు అంటారు. దాన్నే నూతన మారు మనసు అంటే ధర్మశాస్త్రం అంతా కొట్టేసినట్టు చెప్తుంది ఇక్కడ దేవుడు. ఇక్కడ చాలా స్పష్టంగా ఉంది. మరి ఇక్కడ ఉన్నటువంటి జనులకు అర్థం కావట్లేదు, పాస్టర్లకు అర్థం కావట్లేదు. ఏమనుంది? యాషువా మెస్సయ్య శరీరమందు శరీరేచ్ఛలను రుణముగాను భారముగా ఉన్నటువంటి చేతితో చేయబడినటువంటి సున్నతి, చేతితో చేయబడినటువంటి సున్నతి పొందితిరి అని ఉంది. చాలా స్పష్టంగా ఉంది. మరి ఈ మాట ఎందుకు అలా అర్థం కావట్లేదు? చేతితో చేయబడ్డటువంటి సున్నతి ఉంది మనకి. ఉందా ఇప్పుడు? లేదు. ఏదుంది?
బాప్తిస్మం హృదయ సున్నతి.
హృదయ సున్నతి ఉంది. అదే బాప్తిస్మము. తనకి స్తోత్రం కలుగును గాక. అర్థమవుతుందండి? ఇది రాయబడ్డటువంటి ధర్మం కాబట్టి అన్యులకు ఇజ్రాయెల్కు ఉన్నటువంటి మధ్య ద్వేషం ఏందో ఇప్పుడు మనకు అర్థమైందా? దానికి స్తోత్రం కలుగును గాక. అర్థమైందండి? ఇప్పుడు ఉంది కాబట్టి మనం ఏం చేయాలి మరి? ఆనాడు అపోస్తులు కట్టినటువంటి, ఇక్కడ మనం చదివినాం కదా ఇప్పుడు, అపోస్తులు కట్టబడినటువంటి మూలరాయి యాషువా మెస్సయ్య, యాషువా మెస్సయ్య బండ పైన కట్టబడినటువంటి మూలరాయి పైన మాత్రమే మనము కూడా పునాది వేయాలి, ఈ సంఘ నిర్మాణాన్ని జరిగించాలని పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. ఏంటది? ఏంటది? మనము ఆనాడు యావే తండ్రి యాషువా మెస్సయ్య ద్వారా ఇచ్చినటువంటి ఏ పద్ధతులు అయితే ఉన్నాయో అవన్నీ మనము జరిగించవలసిన అవసరత ఎంతైనా ఉంది. అందుకే ఇక్కడ మనం చూసినప్పుడు కనబడుతుంది, అపోస్తుల కార్యంలో మనం చూసాం కదా ఇంతకుముందు, విశ్రాంతి దినమున వారు ఏం చేశారు? కూడుకొని ఆరాధించినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ రోజులలో కూడా మనం ఏం చేయాలి? అపోస్తులు ఆరాధించినటువంటి విధి విధానం ఏదైతుందో ఆ విశ్రాంతి దినము ఆ విధిలోనే మనం ఉండాలి. ఆ విధిలోనే ఉంటేనే మనకి రక్షణ.
ఆ విధిని ఆరాధించుట, ఆ దినాన్ని మనము కూర్చొని దేవుని యొక్క దేవుణ్ణి ఆరాధించుటే మనకు ధన్యత, భాగ్యం. ఎందుకంటే యెహెజ్కేలు గ్రంథంలో అంటాడు 19వ వాక్యంలో, ఈ శాంతి దినంలో మీరు వచ్చుట నేను చూస్తున్నాను, మిమ్మల్ని గుర్తుపట్టుకుంటున్నాను, మీరు వచ్చిండ్రో లేదో నేను చెప్తున్నాను అంటున్నాడు ఆయన. కాబట్టి ఇప్పుడు ఏముంది మనకి ద్వేషం? ఇప్పుడు అన్యులకు ఇజ్రాయేలుకు ఉన్నటువంటి మధ్య ద్వేషము ఏదైతే ఉందో ఆ ద్వేషము ఏంటమ్మా? అర్థమవుతుందా? ఈ మాట చాలా జాగ్రత్తగా వినండి. ఈ మాటనే ఇతరులు వచ్చి హల్లెలూయా, తన స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
అంటే దేవుని సన్నిధిలో యాషువా మెస్సయ్యే అపోస్తులైనటువంటి పౌలు గారే, పేతురు గారే, 12 మంది అపోస్తులే ఏం చేశారండి? విశ్రాంతి దినములో వారందరూ కూడుకొని దేవుని యొక్క నామాన్ని సంఘముగా కూడుకొని ఆరాధించారు. ఈ అన్యులకు ఉన్నటువంటి ద్వేషము, ఇజ్రాయేలుకు ఉన్నటువంటి ద్వేషము మధ్యలో ఉన్నటువంటి ఈ అగాధాన్ని యాషువా మెస్సయ్య రక్తం చేత, సిలువ బలియాగము చేత అవన్నీ తీసివేయబడ్డాయి. ఏవన్నీ తీసివేయబడ్డాయి?
చేతితో చేయబడిన.
అక్కడ అదొక్కటే, ఒకటి చేతితో చేయబడినటువంటి సున్నతి, రెండోది శరీరేచ్ఛలు కదండి, మూడోది ఏం చెప్పాడు? మనపైన రుణముగాను భారముగా ఉన్నటువంటి ద్వేషాన్ని, పాపాన్ని, శాపాన్ని తొలగించుట చేత ఈ మధ్య గోడ తొలగించబడ్డది. దానికి స్తోత్రం.
హల్లెలూయా.
మనం ఎట్లా పడితే అట్లా బయట ప్రవర్తించి దేవుని సన్నిధికి వచ్చి దేవుడా అంటే ఆయన క్షమిస్తాడు. కానీ ప్రతిసారి అలా ఉంటే ఎట్లా కుదిరిద్దా? కుదరదు. అందుకే అన్యులు వేరే రూపంలో వేరే రూపాన్ని ఆరాధించారు కాబట్టి అగో వారికి ఉన్నటువంటి శరీరేచ్ఛలు. ఏంటి శరీరేచ్ఛలు? శరీరేచ్ఛలు అంటే ఏంటమ్మా? మందు తాగడం, తిరగడం, కొట్టుకోవడం, తిట్టుకోవడం, అరుచుకోవడం, ఇంకేంటి ఈ లోక సంబంధంగా వ్యభిచారం చేయడం, నరహత్య చేయడం, అబద్ధం ఆడడం, మోసం చేయడం, దగా చేయడం, ఇవన్నీ ఏం చేయాలండి? ఇవన్నీ తొలగించాలి. ఇవన్నీ తొలగించుట చేత అప్పటిదాకా మన మీద ఏముంది? భారం ఉంది. ఇవే ఈ భారాలన్నీ మన మీద ఉండుట వల్ల యాషువా మెస్సయ్య కనికరించి కృప చూపించి ఏం చేశారండి? ఆ భారం అంతా రుణంగా ఉన్న మనం, రుణస్థులుగా ఉన్న మనం, ద్వేషించబడుతున్నాం, ప్రతి ఒక్కరితో ద్వేషించబడుతున్నాం, అన్యులుగా ఉన్నవారు. వీటన్నిటినీ ఆయన సమాధానము అనబడినటువంటి సువార్త చేత ఉభయులను ఐక్యపరిచి దగ్గరగా తీసుకొని వారి మధ్యలో ఉన్నటువంటి ఈ ద్వేషము అనబడినటువంటి మధ్య గోడను పడగొట్టుట వలన వారు ఇరువురు ఐక్యపరచబడ్డట్టుగా మనకు అర్థమవుతుంది. దానికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.